ఆంధ్ర రాష్ట్ర సాధన కోసం ప్రాణాలర్పించిన అమరజీవి పొట్టి శ్రీరాములు కారణజన్ముడని అమరజీవి పొట్టి శ్రీరాములు స్మారక సమితి అధ్యక్షులు అజంతా డాక్టర్ కె శంకర్రావు కొనియాడారు. అమరజీవి పొట్టి శ్రీరాములు స్మారక సమితి ఆధ్వర్యంలో ప్రతి నెల నిర్వహించే నెల నెల వెన్నెలలో భాగంగా అమరజీవి వర్ధంతి సందర్భాన్ని పురస్కరించుకుని చెన్నపురిలో తెలుగు తేజం అమరజీవి పొట్టి శ్రీరాములు స్మారక భవనం అనే గ్రంథావిష్కరణ శనివారం రాత్రి ఘనంగా జరిగింది. చెన్నై మైలాపూర్ లజ్లోని ఆంధ్ర మహిళా సభలో ఏర్పాటైన ఈ పుస్తకావిష్కరణ కార్యక్రమానికి సభాధ్యక్షులుగా అజంతా డాక్టర్ కనిగెలుపుల శంకర్రావు వ్యవహరించారు. ఆయన మాట్లాడుతూ ఆంధ్ర రాష్ట్ర అవతరణకు ప్రాణత్యాగం చేసిన అమరజీవి తెలుగువారందరికీ చిరస్మరణీయులని అన్నారు. అమరజీవిని యువత స్ఫూర్తిగా తీసుకోవాలని పిలుపునిచ్చారు. అమరజీవి స్మారక భవనం అభివృద్ధికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆదుకుని అభివృద్ధి చేయాలని కోరారు. అనంతరం ముఖ్య అతిథిగా పాల్గొన్న రాజధాని కళాశాల చెన్నై విశ్రాంత ఆచార్యులు ఆచార్య ఎల్బి శంకర్రావు పాల్గొని పలువురు అందించిన సమాచారంతో రచయిత్రి సరోజినీ ప్రేమ్చంద్ రూపొందించిన చెన్నపురిలో తెలుగుతేజం పుస్తకాన్ని ఘనంగా ఆవిష్కరించారు. తొలి ప్రతిని శ్రీ రాజ్యలక్ష్మి ఫౌండేషన్ పి పూర్ణిమ స్వీకరించారు. ఆచార్య ఎల్బి శంకర్రావు మాట్లాడుతూ పొట్టి శ్రీరాములు అసలు సిసలైన గాంధేయవాది అని అభిప్రాయపడ్డారు. నిస్వార్థ దేశభక్తుడు, నిరాడంబరుడు, త్యాగశీలి, కార్యదీక్షాపరుడు అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో గౌరవ అతిథిగా డీజీ వైష్ణవ కళాశాల విశ్రాంత ఆచార్యులు, కవి, విమర్శకులు doctor Kasala Nagabhushanam, Potti Sriramulu, YS Sastry, Y Ramakrishna, బాపులు చిరస్మరణీయులు అని వ్యాఖ్యానిస్తూ పద్యాలతో అలరించారు. విశిష్ట అతిథిగా ప్రముఖ రచయిత్రి జలంధర చంద్రమోహన్ పాల్గొని అమరజీవి త్యాగాలను కొనియాడుతూ అనర్గళంగా మాట్లాడారు. అనంతరం పుస్తక సమీక్షను జనని సంస్థ ప్రధాన కార్యదర్శి గుడిమెట్ల చెన్నయ్య చేశారు. స్పందనను ప్రముఖ రచయిత్రి సరోజిని ప్రేమ్చంద్ తెలియజేశారు. సభా నిర్వహణను డిఆర్బీసీసీ హిందూ కళాశాల తెలుగు సహాయాచార్యులు డాక్టర్ కల్పనా గుప్తా చేపట్టారు. ముందుగా పొట్టి శ్రీరాములు చిత్రపటానికి అజంతా కె శంకర్రావుతో పాటు అతిథులు కలిసి ఘనంగా నివాళులర్పించారు. శ్రీ రాజాలక్ష్మి ఫౌండేషన్ చెన్నై వారి సౌజన్యంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించినట్లు నిర్వాహకులు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో జయశ్రీ, గుర్రం బాలాజీ, గుడిమెళ్ల మాధురి, శివసుబ్రహ్మణ్యం, ఇంకా వసుంధర, సాహితీ ప్రియులు పాల్గొన్నారు.
అమరజీవి పొట్టి శ్రీరాములు స్మారక భవనం తరపున మనం ఈ గ్రంథావిష్కరణ చేస్తున్నాము.
నాకు ముందు పూర్వం మన కల్పన చెప్పినటువంటి ఈ స్టేజీలో కూర్చున్నటువంటి ఒక్కొక్కరి పేర్లకి నా నమస్కారాలు తెలుపుతూ, దీనికి వచ్చినటువంటి పెద్దలకి నా యొక్క నమస్కారాలు. ఈరోజు వచ్చినటువంటి మన ఎల్వి శంకర్రావు గారు, కాసల నాగభూషణం గారు, శ్రీమతి జలంధర చంద్రమోహన్ గారు, శ్రీమతి పి పూర్ణిమ, గుడిమట్ల చిన్నయ్య, శ్రీమతి సరోజినీ ప్రేమచంద్, మన కల్పనా గుప్తా గారు తదితరులు, మా కమిటీ మెంబర్లు అందరికీ నా యొక్క వందనములు. ఈరోజు మనం జరుపుకున్నటువంటి ఈ ముఖ్య గమనిక ఏమంటే, మన పొట్టి శ్రీరాములు గారు, తర్వాత మన బాపు గారు, మన వైఎస్ శాస్త్రి గారు, వీళ్ళందరూ చేసినటువంటి కృషితో ఇవాళ మనం ఈ యొక్క ఇది కంటిన్యూగా జరుపుకుంటున్నాము. దీనికి చేదోడు వాదోడుగా ఉన్నటువంటి కొంతమంది ప్రముఖులు, మన రాజలక్ష్మి ఫౌండేషన్ వారు దీనికి ఎంతో ఒక ఇది చేస్తూ ఉన్నారు. చాలా సంతోషం. ఈ యొక్క కారణ జన్మలైనటువంటి మన పొట్టి శ్రీరాములు గారు కానీ, వైఎస్ శాస్త్రి గారు కానీ మన తెలుగు వాళ్ళకి ఎంతో చాలా సదుపాయాలు కానీ ఒక గౌనింపు కానీ తెచ్చేదానికి ఆ రోజుల్లో అన్నీ చాలా చేస్తున్నారు. ఇలాంటి కార్యక్రమాలు మనం అప్పుడప్పుడు ఈ కారణ జన్ముల్ని మనం గమనించుకుంటూ వాళ్ళని తలుచుకుంటూ మనం చేశామంటే వాళ్ళకి అప్పుడప్పుడు ఒక ఆత్మశుద్ధి మనకు కలుగుతుందని చెప్పేసి అనుకుంటూ ఈ కార్యక్రమాలు సంవత్సరం సంవత్సరం జరుపుతూ ఉన్నాము. దీనికి అధ్యక్షుడిగా ఉన్నటువంటి నాకు ఎంతో గర్వకారణంగా ఉంది. కానీ అదే తరపున మన తెలుగు వారు వచ్చి ఎక్కడికి పోయినా మన ఇప్పుడు ఎంతమంది చేసినా కూడా, ఎంత మనం చేశానున్నా కూడా తెలుగు వారు అనేది ఒక చోట వచ్చి దానికి మనం ప్రయత్నం చేయలేకపోతున్నాము. ఇది ఆల్రెడీ నేను ఒకసారి చెప్పున్నాను. మన యువతల్ని తీసుకొచ్చి మన తెలుగు సాంప్రదాయాన్ని, తెలుగు యొక్క ఇది ఘనతని మనం చేకూర్చాలని చెప్పేసి ఎంతో ఆశపడుతున్నాం. కానీ అది మన వల్ల కావటం లేదని చెప్పడం కాదు, అవుద్ది. కానీ దానికి తగిన మనం ఇది చేస్తున్నామంటే వచ్చేదానికి చాలామంది ఉన్నారు. నేను ఎన్ని చోట్ల పోయినా ఎక్కడ పోయినా ఇది చెప్తా ఉంటానని.
ఈరోజు ఇప్పుడు వచ్చినటువంటి ఆంధ్ర గవర్నమెంట్లో కానీ మన పొట్టి శ్రీరాములు గారి గురించి ఈ మధ్య టీవీలో చెప్పడం ప్రారంభించారు వాళ్ళే. ముందర నేను చూసినప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్తానే ఉన్నారు, దీని ముందర ఉన్నప్పుడు చెప్తానే ఉన్నారు. కానీ మన పొట్టి శ్రీరాములు భవనాన్ని చూసేటప్పటికీ వారు ఏం చేయలేకపోతున్నారా, లేకపోతే దానికి తగిన మనుషులు మనం ప్రేరేపించలేకపోతున్నామా అనేది మనకు అర్థం కావట్లేదు. కానీ ఇక్కడ వాళ్ళని ఎవరు అక్కడ ఆంధ్రాకి పిలిపించి మనతో మాట్లాడేదానికి ఎవరు రావటం లేదు, ఎవరు పిలవటం లేదు. ఆంధ్రాలో మన వైశ్యులు మా వైశ్యులు అంతా పిలుస్తారని చూస్తే అక్కడ వాళ్ళ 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 సౌకర్యాలు చూసుకొని అందరితో ఆఫ్ చేసుకుంటున్నారు. ఇక్కడ నుండి మన అమరజీవి పొట్టి శ్రీరాముల భవనాన్ని ఎంతగానో ఒక స్మారక భవనం, మన స్మారక భవనం చెప్పుకుంటున్నాము, కానీ అక్కడ పోయి చూస్తే స్మారక భవనం అనేది చూస్తే ఏం మనకి అసలు ఒక ఆంధ్ర రాష్ట్రానికి తీసుకొచ్చినటువంటి ఒక పెద్ద మనిషిని, ఒక కారణ జన్ముణ్ణి ఇంతవరకు మనం ఇంపార్టెంట్గా తీసుకొచ్చుకోలేకపోతున్నాము. చాలా ఇది వీలైతే సపోజ్ ఇన్ కేసు ఏదైనా ఆంధ్రాలో ఇలాంటి ఇది వచ్చినప్పుడు నేను ఆ పెద్దలకి తీసుకెళ్ళి వాళ్ళ ముందు ఉంచుతామని చెప్పేసి మనం చేస్తా ఉన్నాము. ఆ సొసైటీలో ఉన్నటువంటి కొంతమంది పెద్దలు కూడా మన చెన్నై గారు ఉన్నారు, దాంట్లో కొన్ని అట్లీస్ట్ మా వైశ్య సంఘానికి చెప్పినా కూడా చాలు, అది మేము చేసుకుంటాం. ఆయన్ని ఎంత విధంగా మనం తీసుకురావాలనేది, ఎంత గొప్పగా తీసుకురావాలనేది అది చేసుకునేదానికి మా వైశ్య సంఘాలు చేసేదానికి మేము ఇప్పటికీ రెడీగానే ఉన్నాము. కానీ అది మా వల్ల కావటం లేదు. అంటే ఎవరు ముందుకు రావట్లేదు, వల్ల కావటం లేదు. సో కాబట్టి ఈ యొక్క తరుణమైన సమయంలో చెప్పాలని చెప్తున్నాను, కానీ మా వయసులో నేను చెప్పటం లేదమ్మా. ఏదో చెయ్యాలని అనుకుంటున్నాము. ఇలాంటి కారణ జన్మల్ని మనం తలుచుకుంటే కానీ తరతరాలుగా మనం ఏదన్నా గుర్తించుకోగలం, మన పిల్లలకి మనం చెప్పుకోగలం, మన తెలుగు సంస్కృతిని మనం ఇది చేసుకోగలం. కాబట్టి
మీరాబాయి దేశ్ముఖ్ ఆంధ్ర మహిళా సభ ప్రాంగణంలో జరగడం కూడా చాలా సంతోషదాయకమైన విషయం. ఈ కార్యక్రమం చేయాలని అక్కడ కూర్చున్నారు జయశ్రీ, పద్మావతి, కల్పన, మాధురి, ప్రతివారు అందులో పాత్రధారులే. కాకపోతే సరోజిని ప్రేమ్చంద్ అనుభవరీత్యా సాహిత్యంలో కానీ సమాజాన్ని అర్థం చేసుకునే రీతిలో కానీ వారిని చూపుతూ వీరందరూ వారి వారి పాత్రలను పోషించారు.
చెన్నపురిలో తెలుగు తేజం ఈ పుస్తక ముఖ చిత్రాన్ని గురించి ఇందులో రెండవ పుటలోను మూడవ పుటలోను కొన్ని చిత్రాలు వేస్తే బాగుంటుందన్న పుస్తకాన్ని గురించిన పెద్దలు ఆచార్య వారి సెలవు ఇచ్చారు. మంచి సూచన అది. అది నిజంగా పుస్తకంలో నిక్షిప్తమైన అక్షరమే కదా శాశ్వతం. అదేవిధంగా ఛాయాచిత్రం ఇటు చూసేప్పుడు కనపడుతుంది అది కదా. అందుకే పత్రికా విలేకరులు వార్త కంటే ఛాయాచిత్రాన్ని ప్రచురించి సంక్షిప్తంగా వార్త రాసిన అవగతమైపోతుంది. ఇక పుస్తకాన్ని సంగతికి వస్తే అమరజీవి పొట్టి శ్రీరాములు, వైఎస్ శాస్త్రి, ఎర్రమిల్లి రామకృష్ణ ఆ త్యాగజీవి ఫలితంగా ఏర్పడిన స్మారక భవన నిర్మాణ దశలో శాస్త్రి గారి అకుంఠిత దీక్షా దక్షత కలిగిన వారి ప్రయత్నం, వారు ఒక గుడిసెగా ఉన్న ఒక ప్రాంతాన్ని 2001కి ముందు, 2001 తరువాత 2001లోనే ప్రారంభోత్సవం జరిగింది. ఆ 2001లో లార్సన్ టూబ్రో రామకృష్ణ గారు ఎకాఎకిన చక్కటి చక్కటి భవనాన్ని కళ్ళ ముందు మన ముందు ఇప్పుడు అక్కడ ఉందంటే అది వైఎస్ శాస్త్రి గారి కృషి. వైఎస్ శాస్త్రి గారు అలా నిర్మింపబడ్డ ఆ భవనాన్ని, అక్కడ జరిగే కార్యక్రమాలని, అమరజీవి గారి గురించిన పుట్టుక గిట్టుక కార్యక్రమాలు నిరంతరాయంగా కొనసాగేందుకు సహకరించిన సుపుత్రుడు రామకృష్ణ మరోలేని మహామనిషి. నిజంగా ఈనాడు తండ్రి బాటలో ప్రయాణం చేసేవాళ్ళు సాహిత్యపరంగానైతేనేమి, సమాజపరంగానైతేనేమి, సాంఘిక పరంగానైతేనేమి అరుదు. అందులో ఆయన ఎక్కడో విదేశాల్లో ఉన్న వ్యక్తి, ఆయన వృత్తికి దీనికి సంబంధమే లేదు. అలాంటి వ్యక్తి తండ్రి బాట, తండ్రి వదిలిపెట్టబడిన విషయాన్ని తీసుకొని ఆఖరి వరకు ఆ భవనాన్ని కాపాడుతూ వచ్చాడు.
ఎలుచు అండగా నిలుచున్.
అజంతా పలుకులు, అజంతా ఒక్క పలుకులు. అజంతా పలుకులు అంటే అజంతా భాష, తెలుగు మాటలు అని అందులో ఉన్నటువంటి. తర్వాత చందమామను మురిపించిన మబ్బులమ్మ, చెప్పుకోండి చూద్దాం. చందమామను మురిపించిన మబ్బులమ్మ జలంధర చంద్రమోహన్. ఎన్నదగిన చెన్నయ్య అన్నయ్య గుడిమెట్ల చెన్నయ్య. తెలుగు కాంతినంతా ఓ చోట సేకరించి ప్రేమగా పంచిన సరోజిని ప్రేమ్చంద్. కవితకి, కళలకి మన ఈ అమరజీవి స్మారక సమితి, ఈ అమరజీవి స్మారక సమితి ఎందరో తెలుగు తేజోమూర్తుల వైజయంతి, తెలుగు తేజోమూర్తుల వైజయంతి. కాగా ఈ నెల మా